చెంబ టెన్షన్ పడుతుంటే ఏమైంది యాదమ్మ, ఎందుకు అలా ఉన్నావు అని అడుగుతూ ఉంటుంది బాగి. ఏమీ లేదు మేడం, పైగా ఎండ ఒకటి, చేతిలో బరువు ఉంది కదా, కాస్త చెమటలు పడుతున్నాయి అంతే అని చెంబ కవర్ చేస్తూ ఉంటుంది. అందులో సరే ఇలా ఇవ్వు నేను మోస్తాను అని బాగి అంటే, అయ్యో వద్దు మేడం, నేను మీ పనులు నేను చేయడానికి వచ్చాను, మీరు కూరగాయలు మోయడం ఏంటి అని చెంబ అంటే, నాకు ఇంకా నెలలు నిండలేదు కదా అని బాగి అంటుంది. పర్వాలేదు మేడం, చెమటలు పడితే ఏంటి, నేనే మోస్తాను, మీరు మొయ్యడానికి వీల్లేదు అని చెంబ చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే మనోహరి కారులో వచ్చి యాక్సిడెంట్ చేసేయడంతో బాగి కింద స్పృహ కోల్పోయి పడిపోయినట్లు మనకి చూపిస్తూ ఉంటారు. వెంటనే ఆఫీస్లో ఉన్న అమర్కి ఫోన్ వస్తూ ఉంటుంది. వాట్, ఏంటి, అవునా, ఇప్పుడే బయలుదేరి వస్తున్నా అని అమర్ ఫోన్ పెట్టేస్తాడు. ఏమైంది సార్ అని రాథోడ్ అడగడంతో బాగీకి యాక్సిడెంట్ అయిందంట, మనం త్వరగా బయలుదేరి వెళ్ళాలి, పద రాథోడ్ అని అమర్ చెప్తూ ఉంటాడు. అయ్యో అవునా, పదండి సార్ అని రాథోడ్ కూడా చాలా కంగారు పడుతూ ఉంటాడు. ఇంటి దగ్గర మనోహరి హాల్లో అటూ ఇటూ తిరుగుతూ తెగ టెన్షన్ పడిపోతూ ఉంటే అమర్ రాథోడ్ పరిగెత్తుకుంటూ హాల్లోకి వస్తారు. బాగి ఎక్కడా అని అమర్ అడగడంతో పైనుంది అని మనోహరి చెప్తుంది. ఇక అమర్ రాథోడ్ మనోహరి ముగ్గురు కూడా గదిలోకి వెళ్ళి చూడగా అక్కడ బెడ్పై చెంబ తలకి గాయంతో బెడ్పై కూర్చొని రెస్ట్ తీసుకుంటూ ఉంటుంది. బాగి సేవలు చేస్తూ ఉంటుంది. యాదమ్మ లేస్తూ ఉంటే పర్వాలేదు కూర్చో అని అమర్ చెప్తూ అసలు ఏమైంది బాగి అని అమర్ అడుగుతూ ఉంటాడు. నేను యాదమ్మ కూరగాయలు తీసుకుని ఇంటికి వస్తూ ఉంటే ఒక కారు ఫాస్ట్గా వచ్చి యాక్సిడెంట్ చేయబోయిందండి, పాపం యాదమ్మ నన్ను కాపాడి తాను దెబ్బలు తగిలించుకుంది అని బాగి చెప్తూ ఉంటుంది. అంతకుముందు జరిగింది చూపిస్తూ ఉంటారు. ఇక నువ్వేం భయపడకు చెంబా, నేను చాలా స్పీడ్గా కారులో వచ్చి యాక్సిడెంట్ చేస్తున్నట్లు నటిస్తాను, నేను నీకు చిన్న చిన్న గాయాలు మాత్రమే అయ్యేలా డాష్ ఇస్తాను, నువ్వు బాగీని కాపాడి ఆ గాయాలు నీకు తగిలాయి అన్నట్లుగా నటించాలి, అప్పుడు నీపై ఇంకా వాళ్ళకి పూర్తి నమ్మకం వస్తుంది అని మనోహరి ప్లాన్ చెప్పి ఉంటుంది. చూడు మనోహరి జాగ్రత్త, నాకు ఎక్కువ గాయాలు అవ్వకూడదు అని చెంబా చెప్పడంతో నేను చూసుకుంటాను కదా అని మనోహరి చెప్పి ఉంటుంది. ఆ ప్లాన్ ప్రకారమే చెంబ బాగీని పక్కకు తోసేసి మనోహరి కారుకి తాను తగిలి ఉంటుంది. ఇంకా అలా తలకి గాయం చేసుకుని ఉంటుంది. బాగీ ఏమో పక్కన పడిపోయి ఎలాంటి గాయాలు లేకుండా కేవలం స్పృహ కోల్పోయి ఉంటుంది. Thanks Yadamma బాగీని కాపాడినందుకు అని అమర్ చెప్తూ ఉంటే, అయ్యయ్యో ఎందుకు సార్ thanks చెప్తున్నారు, హౌస్ కీపింగ్ వంట ఇవన్నీ కూడా చేయడమే కాకుండా మేడంని కంటికి రెప్పలా కాపాడుకోవడం నా బాధ్యత కదా, నేను కేర్ టేకర్గా అదే చేశాను అని యాదమ్మ చెప్తూ ఉంటుంది. ఎనీవే రాథోడ్, యాదమ్మ కోసం ఒక నర్స్ని చూసిపెట్టు, తనకి దగ్గర ఉండి చూసుకోవాలి, క్యూర్ అయ్యే వరకు ఆ నర్స్ ఇక్కడే ఉండాలి అని అమర్ చెప్తూ ఉంటే, మళ్ళీ నర్స్ ఎందుకు అమర్, యాదమ్మని నేను చూసుకుంటాను అని మనోహరి చెప్తుంది. నువ్వు చూసుకోగలవా మనోహరి అని అమర్ అడుగుతూ ఉంటే, తలకి డ్రెస్సింగ్ చేసేసి ట్యాబ్లెట్లు ఇవ్వాలి అంతే కదా, నేను చేయగలను అమర్ అని మనోహరి అంటుంది.
సరే నీ ఇష్టం మనోహరి అని బాగి ఇలా రా అని అమర్ అంటూ ఉంటాడు. ఇక గది బయటే నిలబడి చూడు బాగి, ఆ కార్ నెంబర్ చూసావా అని అమర్ అడుగుతూ ఉంటే ఆ కార్కి నెంబర్ ప్లేట్ లేదండి అని బాగి చెప్తుంది. అంటే ఎవరో కావాలని ఇదంతా ప్లాన్ చేశారు అని అమర్ రాథోడ్ అంటూ ఉంటారు. అయితే ఖచ్చితంగా ఇది రణవీర్ పనే అయి ఉంటుంది అని అమర్ అంటూ ఉంటే కాదండి, ఇది ఖచ్చితంగా రణవీర్ భార్య పని అని బాగి అంటుంది. అవును సార్, ఖచ్చితంగా రణవీర్ భార్య పనే అని రాథోడ్ అంటాడు. అయితే ఖచ్చితంగా నేను రణవీర్ భార్యని పట్టుకుంటాను అని అమర్ చెప్తూ ఉంటే అది నీ వల్ల కాదు అమర్, నేను ఈ లోపలే చెంబాతో కలిసి బాగిని చంపేస్తాను కదా, నీ తరం అస్సలు కానే కాదు నన్ను పట్టుకోవడం అని మనోహరి మనసులో సంతోషపడుతూ ఉంటుంది. తర్వాత బాగి చీరల్ని మడత పెడుతూ ఉంటుంది. వాళ్ళ నాన్న దగ్గర నుండి ఫోన్ వస్తూ ఉంటుంది. అదేంటి నాన్న ఈ టైంలో ఇలా కాల్ చేస్తున్నాడు, నాకు యాక్సిడెంట్ జరిగిందన్న విషయం నాన్నకి తెలిసిపోయిందా ఏంటి, అందుకే కంగారు పడుతూ చేస్తున్నారా అని బాగి కాస్త టెన్షన్ పడుతూ ఆ నాన్న చెప్పండి నాన్న, ఎందుకు ఈ టైంలో కాల్ చేశారు అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదు తల్లి, నువ్వు బాగానే ఉన్నావు కదా, రేపు దీపావళి కదా, నిన్ను అల్లుడు గారిని ఇంటికి రమ్మని పిలవడానికి చేశాను తల్లి, మా ఇంట్లో భోజనం చేసి వెళ్దురు అని రామూర్తి అంటే నాన్న మేమక్కడికి రావడం ఎందుకు నాన్న, మీరే వచ్చేయండి అని బాగి అంటుంది. తల్లి పండగ రోజున అల్లుడు కూతురు ఇంటికి వస్తే బాగుంటుంది, నేనక్కడికి వస్తే ఏం బాగుంటుంది తల్లి, కాబట్టి మీరే రావాలి అని రామూర్తి చెప్తూ ఉంటే అది కాదు నాన్న అని బాగి అంటూ ఉంటుంది. ముందు అల్లుడు గారికి ఫోన్ ఇవ్వు తల్లి, నేనే చెప్తాను అని రామూర్తి అంటాడు. అప్పుడే అమర్ గదిలోకి వస్తూ ఉంటాడు. ఇదిగోండి మా నాన్న మాట్లాడతారంట అని బాగి ఇస్తూ ఉంటుంది. మామయ్య నేనే మీకు ఫోన్ చేద్దామనుకున్నాను అని అమర్ అంటే అల్లుడు గారు రేపు దీపావళి పండుగ కదా, మీరు పిల్లలు బాగి